ఏమ్మా పెళ్ళైన వారానికి నీకు విషయం తెలుసు, మీ ఇంట్లో వాళ్ళకన్నా చెప్పి మీ చుట్టాల అబ్బాయే కదా, పోయి అక్కడ మాట్లాడిచ్చొచ్చు కదా.
మేడం మేల్చెరువులో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు మేడం, పాతింటికి.
అమ్మా మీ చుట్టాలే కదా వాళ్ళు, మీ అమ్మ వాళ్ళకి తెలిసి ఉంటది కదా.
చెప్పలేదు మేడం, అమ్మోళ్ళకి కూడా పెళ్ళికి చెప్పలేదు, తను పెళ్లి చేసుకుంటున్నాడు.
కదమ్మా, ఎప్పుడు పబ్లిక్ చేద్దాం అనుకున్నారు మీ పెళ్లి గురించి? మీరు పబ్లిక్గా ఇరువైపుల కుటుంబాలకు కానీ మీ ఊర్లో వాళ్ళకి కానీ ఎప్పుడు చెప్దాం అనుకున్నారు?
తనే చిన్నగా చెప్తానన్నాడు సార్.
ఏం చిన్నగా?
3 సంవత్సరాలు అయింది కదమ్మా.
ఇంత చిన్న చిన్న చిన్నగా
మాకు కోపం వస్తుంది, నీకు కోపం రావట్లే, అది బాధేస్తుంది. ఇక్కడ వింటుంటే ఒక పిల్ల జీవితం నాశనం చేసుకుందండి అని మాకు, మేము అంత ఊరికే ఎప్పుడు అట్లా గట్టిగా మాట్లాడాం. నీ జీవితం నాశనం చేసుకున్నావేంటని మేము ఎమోషన్ గా అడుగుతుంటే వీళ్ళకి ఏదో సమాధానం చెప్పాలి కదా అన్నట్టు చెప్తున్నావు.
కాదు మేడం, తను నమ్మిచ్చాడు మేడం.
నమ్మించినప్పుడు దాని రియాక్షన్ ఎట్లా ఉంటదంటే, పెళ్లి అని 1 వీక్ లో నీకు తెలిసింది పెళ్లి అయ్యిందని, ఎవడు వీడు నా జీవితంతో ఆడుకున్నాడని గబగబా వాళ్ళ ఇంటికి వెళ్తావు. వాళ్ళ ఇల్లు అక్కడ లేదు, నీకు తెలిసిన ఒక ఇల్లు ఉంటది కదా, బావా అని అడిగితే చుట్టుపక్కల ఎవరో ఒకడు చెప్తాడు పలానా చోటకి షిఫ్ట్ అయిపోయారమ్మా అని. అర్థం అవుతుందా లేదా? ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటావు. సూసైడ్ చేసుకుంటానని అప్పుడు అనడు కదా.
ఆడికి రానీయకుండా చేసిండు మేడం, ఆడికి పోనీయకుండా చేసిండు నాకు.
సరే, తర్వాత ఏమైంది?
మ్యారేజ్ చేసుకున్న తర్వాత నేను నా మెసేజ్లు, నేను పెట్టిన మెసేజ్లు వాళ్ళ వైఫ్ ఎవరు చూసి గొడవ చేసిందంట మేడం. అయితే తను ఇంకా మెసేజ్లు చేస్తూనే ఉండు, ఫోన్లు చేస్తూనే ఉన్నాడు మేడం.
ఎవరు? అతని పెళ్లి అయిన తర్వాత ఇంకా నీతో టచ్ లోనే ఉన్నాడు.
ఇప్పుడు కూడా ఉన్నాడు సార్.
ఎందుకున్నాడు? ఎందుకు యాక్సెప్ట్ చేసావు?
ఇంటికి రావట్లేదా?
మొన్న వచ్చి వెళ్ళాడు మేడం.
కాదమ్మా, ఎందుకు పంపిస్తున్నాడమ్మా?
అది
అంటే నీ జీవితంలో ఇంకా కంటిన్యూ అవుదావనా, ఇంకా నీ గుడ్ బై చెప్దావనా?
ఇది లైఫ్ లాంగ్ చూసుకుంటా అంటుండు సార్.
కానీ ప్రపంచానికి చూపెట్టాడు అఫీషియల్ గా ఆవిడ వైఫ్, నువ్వు అన్అఫీషియల్ వైఫ్, అంతేనా?
అంతే సార్.
దానికి నువ్వు యాక్సెప్ట్ చేసావా?
చేయలేదు సార్, నేను అడుగుతూనే ఉంటే బ్లాక్ చేస్తుండ్రు.
పాప ఏమని పిలుస్తుందమ్మా అతన్ని? పాప ఏమని పిలుస్తుంది?
డాడీ అని పిలుస్తుంది.
డాడీ అంటదా? 3 years back కాదమ్మా, 3 years back పరిచయమైనటువంటి వ్యక్తిని డాడీ అంటదా పాప?
ID కార్డులో కూడా తన పేరే ఉంది సార్. నాకు ఫస్ట్ మ్యారేజ్ ఈ డైవర్స్ తీసుకునే విషయం పాపకు తెలియదు, తినే డాడీ అని తెలుసు.
మరి తను ఎక్కడి నుంచి వచ్చిందని అనుకుంటుందమ్మా? అమ్మాయి ఏం చిన్నపిల్ల కాదు కదా, 12-13 సంవత్సరాల పాప.
డాడీ జాబ్ చేస్తున్నానని చెప్తున్నాను సార్.
బయట ఉన్నాడని చెప్పావా? ఇప్పుడు ఏమంటది పాప? ఏమంటది? డాడీ ఎక్కడికి వెళ్ళాడు అంటది పాప?
అడుగుతుంది సార్.
ఇప్పటికీ ఆ తండ్రి కూతుర్లు మాట్లాడుకుంటున్నారా?
నిన్న కూడా మాట్లాడింది సార్.
కానీ అక్కడైతే వదలను, నిన్నైతే ఇక్కడ పెడతాను, అక్కడే కంటిన్యూ అవుతుంది అని అంటాడా?
అదే అంటుంది సార్ ఇప్పుడు.
ఫస్ట్ వైఫ్ సెకండ్ వైఫ్ కింద అంటాడా? అతని భార్య ఏమంటది?
నిన్న మొన్న సెప్టెంబర్లో నా నుంచి ఒక రూపాయి పోయిందంట సార్ తనకి. మొన్న ఫోన్ చేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడింది.
ఒక రూపాయి పోయిందా అంటే?
ఫోన్పే నుంచి రూపాయి పోయింది మేడం.
హ్మ్.
తనే చేయమన్నాడు, గూగుల్ పే నుంచి డబ్బులు ఫోన్పే చేయంటే నేను 1 రూపీ చేస్తా వస్తుందో రాదో చూడు తర్వాత చేస్తానని చెప్పేసి సెప్టెంబర్లో చేశాను. అదంట మొన్న చూసిందంట మేడం.
ఈయన ఫోన్లో చూసింది ఆవిడ. సో నువ్వెవరు అని కనిపెట్టింది.
తనకు అంత ముందే తెలుసు మేడం. నేను మెసేజ్ ఫోన్పేలో ఒక మెసేజ్ చేసా, 5 years నుంచి నన్ను ఆడుకొని పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు అందరినీ నన్ను మోసం చేసి మళ్ళీ అందరికి భయపడుకుంటూ నన్ను దూరం పెడుతున్నావు అని మెసేజ్ చేశా మేడం. ఆ మెసేజ్ చూసిందంట తను.
మరి అటువైపు ఏం నిలదీయట్లేదమ్మా? మీ హస్బెండ్ ఏం నిలదీయట్లేదు?
ఏమో
ఆవిడ నిన్నే అడుగుతుందా?
ఏదన్నా అడిగితే నన్ను టార్చర్ పెడుతుంది, నువ్వు టార్చర్ పెడుతున్నావు, అది టార్చర్ పెడుతుంది అని మాట్లాడుతారు సార్.
ఈ 1 ఇయర్ నుంచి ఇంటి ఎక్స్పెన్సెస్ అన్ని ఆయనే చూసుకుంటున్నాడా?
1 ఇయర్ చూసుకుంటున్నాడు మేడం.
ఇప్పుడు కూడా చూసుకుంటున్నాడు.
3 మంత్స్ నుంచే చూసుకోవట్లేదు మేడం.
ఎందుకు? 3 మంత్స్ బ్యాక్ ఏమైంది?
3 మంత్స్ నుంచి తను ఇన్కమ్ ట్యాక్స్ తీసుకున్నాను, నాకు మనీ కట్ అవుతుంది, మళ్ళీ మార్చి ఏప్రిల్ నుంచి నేను మళ్ళీ కంటిన్యూ చూసుకున్నాను.
మరి ఈ 3 నెలలు ఇల్లు ఎలా గడిచింది నీకు?
నేను అప్పులు చేశాను మేడం.
ఎంతమ్మా?
ఇంకా 2000 3000 అట్టా వేరే వాళ్ళ కాడ తీసుకుంటుంటా. ఇంకా అందులో
ఆ మాత్రం 5,000 10,000 కూడా అతను సర్దలేడు.
కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఏంటి మేడం, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ మొదటి నుంచి ఏదో కథ చెప్పాడు నీకు తప్పించుకోవటానికి, ఇచ్చింది చాలే
ఏదో చెప్పాడు సుత్తి.
బ్లాక్ తను ఇంకా హెడ్ క్వార్టర్ కాడికి తను తీసుకెళ్ళిన కాంచి నా నెంబర్ బ్లాక్ చేసిండు మేడం.
పోషించాలి.
ఇంకెప్పుడు అవసరం ఉంటే అప్పుడు చేస్తుంటాడు, ఇంక లేకపోతే చేయడు.
నీకు ఇష్టమేనమ్మా మనిషి? ఆ మనిషి అంటే నీకు ఇష్టమేనా? ఇలా దొంగతనంగా ఇంకో పెళ్లి చేసుకుని ఇలా మోసం చేసిన, చిన్న చిన్నగా చెప్తాడు చిన్న చిన్నగా చెప్తాడు అని ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశావు కదా, కరెక్టా దొంగ?
ఇంక చెప్పడానికి ఎక్కడుంది?
ఎన్ని మార్కులు వేస్తావు?
ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు సార్.
ఆడు మాట్లాడతాడు, మాదేం పోయింది, నీకు ఏ స్థానాన్ని ఇచ్చాడు అక్కడ, నీకు ఏ స్థానాన్ని ఇచ్చాడు, నువ్వు అక్కడే ఉండు, అదే ఊర్లో ఉండు, అక్కడికక్కడ నువ్వు భార్య, 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి కలుస్తాను, ఇక్కడ నా ఫ్యామిలీ ఉంది అని అంటాడు. అది ఓకేనా నీకు? అలాంటి వాడిని ఏమంటారు?
అలా ఉండకూడదనే సార్ నేను ఇంత దూరం వచ్చింది.
ఎలా ఉండకుండా ఉంటాడు? నువ్వు మొదటి నుంచి అంత గుప్పెట్లో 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 అంటే కనుక నువ్వు జీవితాంతం అదే గుప్పెట్లో ఉండు, అదే నీకు శాశ్వతం అని అన్నాడు. అంతే, ఫిక్స్ అయిపోయాడు. నువ్వు గట్టిగా మాట్లాడట్లేదు కదా, అరవట్లేదు కదా, నువ్వెవరు, నాకెందుకు ఎందుకు
నేను చనిపోతానని కూడా బెదిరించా సార్.
అవి కాదు, ఎందుకు ఈ దాగుడు మూతల దాంపత్యం అని ఒకసారన్నా అడిగావా అని అంటున్నా.
అడిగినా సార్, నేను ఎన్నోసార్లు అడిగినా గొడవలు కూడా అయినాయి సార్.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మేడం మీరు?
దొరికిందే బంగారం అన్నట్టు సీక్రెట్గా ఉన్నావు నువ్వు.
తను నుంచి నాకు తను కావాలి.
కావాలి. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్.
అంతేనమ్మా, ఇంకేం లేదుగా.
ఇంకంతే సార్, తను నాతో ఉండాలి.
ఉండాలి. ఉండను అంటే opposite side of the coin కూడా చూద్దాం, ప్లస్ చూద్దాం మైనస్ చూద్దాం. ఉండను అని అంటాడు. ఒకప్పుడు ఉండినా కూడా ఇప్పుడు ఏదైతే కండిషన్ ఉందో అదే కండిషన్ మీద అయితే ఓకే, ఎక్స్క్లూజివ్గా నీ దగ్గర ఉన్నా ఆ అమ్మాయిని అయితే వదలను అని అంటాడు. ఎందుకంటే పెద్దల సమక్షంలో జరుగుతుంది.
అమ్మాయిని వదులుతా, డైవర్స్ ఇస్తా నేను, కాకపోతే నాకు ఆ డబ్బుల్లో ఇప్పుడు తను కట్టడానికి అని చెప్పేసి చెప్తుండు సార్.
ఏ డబ్బులు కట్టడానికి?
తను కట్నం ఇచ్చిన డబ్బులు కట్టడానికి డబ్బుల్లో నా దగ్గర అని చెప్తున్నాడు.
నా మళ్ళీ ఇదొక కదమ్మా,
ఎంత కట్నం తీసుకున్నాడమ్మా?
4 లక్షలు ఏమో అనుకుంటా మేడం.
4 లక్షలు ఇవ్వలేడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ. నువ్వు నమ్ముతున్నావు.
ఇచ్చేటటువంటి కెపాసిటీ ఉన్న 10 సంవత్సరాలు పడుతుందని అంటాడు. అప్పటి వరకు నువ్వు ఉంటావా అండర్ కండిషన్స్? ప్రేమలతో ఒకటి ఇక్కడ మీది ఏ మతమైనా ఏ కులమైనా at the end of the day అతను నీ తడిగొట్టుతో నీ గొంతు కోసాడు. అర్థమైంది కదా? ఎందుకంటే నిజమైనటువంటి ప్రేమకి దాగుడు మూతలు అక్కర్లేదు. అందులో మీ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పరిచయం చేసినటువంటి ఒక వ్యక్తి, ఒకే కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తికి వాళ్ళ కుటుంబ సభ్యులకి పరిచయం చేసి ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, అయినా కానీ ఈ అమ్మాయికి ఇంతకు ముందు పెళ్ళి అయ్యి ఈ అమ్మాయికి ఒక కూతురు ఉన్నా పర్లేదు నేను చేసుకుంటాను అని చెప్పడం అనేటటువంటిది అతనికి పెద్ద కష్టం కాదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అది యాక్సెప్ట్ చేశారు. ఇక్కడ ఏమీ సీక్రెసీ లేదు, ఏమీ సీక్రెసీ లేదు. ఇదేంటంటే వాళ్ళందరూ మూకుమ్మడిగా ఆడినటువంటి ఒక నాటకం. ఏది? ఒక అసలు సిసలైనటువంటి ఒక పెళ్ళి, డబ్బులతో కప్పేసేటటువంటి ఒక పెళ్లి వచ్చి మంచి కట్న కానుకలతో వచ్చేటటువంటి మ్యారేజ్ వస్తే కనుక నిన్ను వెంటనే డిలీట్ చేయడానికి మొత్తం ఫ్యామిలీ అంతా ప్రిపేర్ అయ్యారు. దానికి తోడు ఇక్కడ ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే నీకు నీ కూతురు, మీరు ఎంత కాదనుకున్నా కూడా ఇద్దరు ఆడవాళ్ళు అనాథులు. మీరు ఆ విధంగా చెప్పాలి అంటే, పచ్చిగా చెప్పాలంటే అనాథులు.
అనాథలమే సార్ మేము.
ఎందుకంటే కనుక నువ్వేమై చిన్నప్పటి నుంచి పదే పదే తప్పులు చేసేటటువంటి వ్యక్తికి కాదు. వయసు కాని వయసు అప్పుడు ఒక పనికిరాని చెత్త పెళ్లి చేశారు. ఒక అరెస్ట్ అయ్యి క్రిమినల్ యాక్టివిటీలో ఉండేటటువంటి వాడికి నిన్ను ఇచ్చి 15 సంవత్సరాల ఆడపిల్లగా నువ్వు 17 సంవత్సరాలు తీసుకొచ్చారు. వాళ్ళు తప్ప అక్కడ సరిదిద్దుకోలేదు, విడాకులు అయిపోయింది అంతే, ఇంకా అక్కడితో చేతులు దులిపేసుకున్నారు. మీ యొక్క బలహీనత ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఇతనికి బాగా పసిగట్టాడు, వాడుకున్నాడు. ఆ వాడుకునేటటువంటి క్రమంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సరే వీడు వస్తున్నాడు, ఎక్కడో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ వస్తున్నాడు, ఇంటికి వచ్చాక ఎంటర్టైన్మెంట్ కావాలి కదా, ఇప్పుడు ఉన్నప్పుడు పెళ్ళి అని చెప్పి నిన్ను ఆ ఎంటర్టైన్మెంట్ అనే కేటగిరీలో పెట్టారు. వాస్తవానికి నిజం చెప్పాలి అంటే కనుక నువ్వు పెళ్లి చేసుకోకపోతే ఊడిపోతావు, పారిపోతావు అనేటటువంటి ఉద్దేశంతో నల్లపూసలు ఏదో నీ మెడలో వేసాడు. ఈ నల్లపూసలు పెళ్లి సంగతి కూడా ఆ అబ్బాయి కుటుంబ సభ్యులు తెలుసు అనేటటువంటిది నా ఆలోచన, నా భావం. ఇక్కడ ఏది సీక్రసీ లేదు. ఎటొచ్చి ఏంటంటే అతనికి ఒక ఎంటర్టైన్మెంట్ కావాలి, పెళ్ళి ఎప్పుడవుతుందో తెలీదు, పెళ్ళి అయ్యేంత వరకు ఇక్కడ ఒక శారీరకపరమైన సంతృప్తి కావాలి. కాబట్టి నువ్వు చేసుకుంటే చేసుకోరా, ఆ అమ్మాయి ఎక్కడ ఉండదు, ఈ లోపల మంచి సంబంధం వస్తే, కట్నం వచ్చే సంబంధం వస్తే కనుక మేము చేసేస్తాం, అప్పుడు వరకు ఈ దరిదాపుల్లో ఈ అమ్మాయి ఉండకూడదు, ఉంటే గింటే కనుక ఎక్కడో ఉండాలని చెప్పి నిన్ను ఒక అంటరాని దానిలాగా అన్టచబుల్గా నిన్ను ఊర్లోంచి వెలివేసేశారు. అయితే ఇక్కడ ఏంటంటే సమస్య, ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం నెంబర్ 1, ఇక్కడ ఎవరన్నా శత్రువులు ఉన్నారా అంటే కనుక ఇక్కడ ఉండేటటువంటి నిన్ను మోసం చేసిన వీడి శత్రువు కాదు, నీ తల్లిదండ్రులు నీ శత్రువులు. అప్పుడు చేయకుండాటువంటి పెళ్లి చేశారు, విడాకుల దగ్గర ఎవరు నిన్ను కాపాడలేదు, విడాకులు వచ్చినా కూడా గుడ్ బై చెప్పేశారు, ఆ తర్వాత నిన్ను గాలికి వదిలేశారు. అప్పటి నుంచి అప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడేటటువంటి ప్రయత్నం చేసావు, నీ కూతురిని నువ్వు కని పెంచి ఈ స్థాయి వరకు తీసుకొచ్చి అక్కడి వరకు హ్యాట్స్ ఆఫ్. కానీ నీ రెండో ప్రధానమైన శత్రువు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది నీ అభద్రత. మరి ఇదేంట్రా ఒంటరిగా నేను ఒక ఆడపిల్లని, నేనే ఒక ఆడపిల్లని, నాకే పట్టుమని ఒక వయసు లేదు, 12 సంవత్సరాల ఆడపిల్లని నేను ఈ ప్రపంచంలో ఎలా పెంచుతాను, నాకు ఒక మగదిక్కు కావాలి, మన ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తి అయితే కనుక ఇంకా గ్యారంటీ ఉంటుంది అనేటటువంటి దాంతో ఇంకా అతను వచ్చినటువంటి వ్యక్తి ఏం మాట్లాడినా కూడా అది 210% మార్కులు వేసి యాక్సెప్ట్ చేసావు. ఇది నీ చేసినటువంటి తప్పు. మన ఇంట్లో వాడే కదా, ఎక్కడ పోతాడు, సంవత్సరానికి 2 సార్లు వస్తే కనుక ఏముంది, ఒకసారి వస్తే ఏముంది, రోజు ఉంటేనేంటి, మగాడు అనేవాడు ఉంటే కనుక సరిపోతుంది. పెళ్లి అనే ప్రస్తావన తీయొద్దు. పెళ్లి అనేటటువంటి అంశాన్ని ఒక తీసుకొచ్చినా కూడా పబ్లిక్గా పెళ్లి చేసేటటువంటి అంశం గురించి నేను ప్రెషర్ పెట్టకూడదు. ఇవన్నీ నువ్వు ఫిక్స్ అయిపోయావు. అతను ఏం పెద్ద ప్రెషర్ పెట్టలేదు, ఏ ఇప్పుడు కాదు పెళ్ళి, నెమ్మదిగా చెప్దాం. అమ్మా
నేను అడిగాను సార్, మీ ఇంటికి తీసుకెళ్ళమని ఎన్నోసార్లు అడిగితే డైరెక్ట్ హెడ్ క్వార్టర్కే తీసుకెళ్తే అక్కడే పెడతానని చెప్పేసి ఎన్నోసార్లు మాకు.
అమ్మా అతను అమ్మ మంచి కథానాయకుడు అమ్మ, రకరకాల కథలు చెప్పాడు. కానీ నేను ఈరోజు ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే కథలు నమ్మేటటువంటి పొజిషన్లో నువ్వు ఉన్నావు, నీకు తెలుసు అతను ఏ రోజైనా కూడా తుమ్మితే ఊడిపోయేటటువంటి ఒక ముక్కు లాంటి వాడు వాళ్ళ అమ్మ నాన్నలు బలవంతం పెట్టినా, ఇంకొక అద్భుతమైన సంబంధం తీసుకొచ్చినా, ఇంకో డబ్బు పరంగా అతనికి ఒక ఆశ చూపెట్టినా అటువైపు కొట్టుకుపోతాడని నీ మనసాక్షికి ఎప్పుడు తెలుసమ్మా? నీకున్న ఆడపిల్లకి, నీ వయసున్న ఆడపిల్లకి ఒక ఊరు కాని ఊర్లో ఇక్కడ పబ్లిక్ చేయకుండా అక్కడ పబ్లిక్ చేస్తూ నీ భార్య అని ఒక ఊర్లో చూపెడుతూ నువ్వు పుట్టి పెరిగినటువంటి ఊర్లో చూపెట్టినటువంటి వ్యక్తి ఎందుకు అమ్మ అలా చేస్తాడు? ఆ మాత్రం తెలియదు నీకు. ఎందుకు సీక్రెట్? ఎందుకు అలా ఉంచుకునేటటువంటి వ్యక్తిగా పెళ్లి కట్ చేసుకుని కూడా ఒక ఉంచుకునేటటువంటి వ్యక్తిలాగా నేను ప్రపంచాన్ని చూడవలసినటువంటి ఎందుకు ఉంటుంది? ఏం అవసరం ఉంటుంది ఒక మనిషికి? ఎందుకు అంటే కనుక ఇప్పుడు డిక్లేర్ చేసేస్తే కనుక తర్వాత వచ్చేటటువంటి అద్భుతానికి అతనికి అవకాశం ఉండదు కాబట్టి నిన్ను టెంపరీగా సబ్స్టిట్యూట్ అంటారు క్రికెట్లో, ఆ విధంగా పెట్టాడు అంతే. ఏ రోజైనా నిన్ను ఊడిపోయేటటువంటి పరిస్థితి. ఇక్కడ అన్నిటికంటే బాధ ఏంటంటే కర్మ సిద్ధాంతం. నీ కూతురు చేత ఆ మనిషిని డాడీ అనిపించావు. ఇప్పుడు ఆ అమ్మాయి అరే చిన్నప్పుడే మీ నాన్న చచ్చిపోయాడనో, లేదంటే సారీ చిన్నప్పుడే మీ నాన్న వెళ్ళిపోయాడనో ఏదో ఒకటి చెప్పు ఉంటే కనుక హ్యాపీగా ఉండేది. ఇప్పుడు ఆ పసి ప్రాణానికి ఏమని చెప్తావు? అప్పుడు వరకు స్కూల్కి డాడీ లేడు, డాడీ లేడు, డాడీ ఎక్కడో ఊర్లో ఉన్నాడు, ఉద్యోగం చేసుకుంటున్నాడు అనుకునేటటువంటి అమ్మాయి సడన్గా వచ్చేటప్పటికి ఇదిగో నా డాడీ అని నీ మాట నమ్మి నలుగురికి చూపెట్టింది. వచ్చాడు ఆ డాడీ, మళ్ళీ ఆ డాడీ మాయం అంటే ఏంటి? డాడీ వస్తాడా, ఉంటాడా, వెళ్తాడా, దూరంగా పనిచేసుకుంటాడా? అసలు ఈ డాడీ మా డాడీ అయినా, మా డాడీకి ఈ అమ్మకి నేను పుట్టిందానేనా, లేదంటే మా డాడీ వేరే డాడీయా అనేటటువంటి ఎన్ని ప్రశ్నలు ఉంటాయి. అమ్మాయి పిచ్చిదవదు అనేటటువంటి దానికి గ్యారంటీ ఏంటి? ఇక్కడ ఏంటంటేనమ్మా, మోసం అనేటటువంటిది అంటే నేను చెప్పేది మేడం, మోసం అనేటటువంటిది ఈ అబ్బాయి వెళ్ళి వేరే పెళ్లి చేసుకున్న తర్వాత మొదలవ్వలేదు. ఇదంతా కూడా జగన్ నాటకం. దీనికి మొత్తం అందరు కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి దగ్గరుండి ఈ కథను అనేటటువంటిది నీట్గా ఆడారు. ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా కూడా జాగ్రత్త పడ్డారు. ఏదో చర్చిలో వెళ్ళారు, పెళ్లి చేసేసుకున్నారు, అక్కడ ఎవరు లేరు, ప్రీస్ట్ లేరు, పెద్దలు లేరు, ఎవరు లేరు. మరి ఏ అర్ధరాత్రి 1 గంటకి వెళ్ళి తలుపులు వేసేసిన తర్వాత మీరు పెళ్లి చేసుకున్నారు అనేది నాకు తెలీదు. అంత నిర్మానుష్యమైనటువంటి ప్రాంతం ప్రదేశంలో ఎందుకు చేసుకున్నారనేది నువ్వు ఆలోచించలేదు, నువ్వు ఊహించలేదు, నువ్వు ప్రశ్నించలేదు. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ, అక్కడ జరిగినటువంటి పెళ్లికి ఏదో బ్యాలెన్స్ చేయాలని చెప్పి ఇంటికి వచ్చాక ఒక నల్లపూసలు వేశాడు. ఈ కథలన్నీ నువ్వు నమ్ముతూనే ఉన్నావు. ఎందుకు? ఇందాక నేను అన్నటువంటి మాట అభద్రత. వచ్చినటువంటి నాదుడు, వచ్చినటువంటి మగదిక్కు, బిడ్డకు ఒక తండ్రిగా సెకండ్ రూపాన్ని వచ్చినటువంటి వ్యక్తి రేపొద్దున వెళ్ళిపోతే నేను అనాథగా బ్రతకాలి, నా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ కూడా లేదు అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో, ఏకైక బలహీనతతో అన్నిటికీ తలూపావు, తలదించుకున్నావు, సై అంటే సై అన్నావు, ప్రశ్నించడం ఆపేసావు, అంటే అడగలేదని నేను అనలేదమ్మా, అడిగావు. ఎలా అడిగావు? నువ్వు అడగక ముందే అతని దగ్గర నీకు ఏ సమాధానం చెప్తే నువ్వు చల్లబడిపోతావు, నీ నెత్తి మీద పాలు పోసినట్టు అవుతుందని అన్ని సమాధానాలకి అతను రెడీగా ఉన్నాడు. ఆఖరికి ఏకైక డబ్బుల ఆధారం అనేటటువంటిది కూడా కట్ చేశాడు. ఏమని చెప్పి కట్ చేశాడంటే, నేను ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం మొదలుపెట్టి, అసలు ఏమన్నా అర్థం ఉందమ్మా, ఇన్కమ్ ట్యాక్స్ మొదలుపెట్టాడు. సో కంప్లీట్గా ఏం చేశాడు అంటే కనుక నువ్వు ప్రశ్నించే కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసేసుకుని ఫైనల్గా నీకు ఒక అద్భుతమైనటువంటి కథ చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే, ఆ అమ్మాయి దగ్గర 4 లక్షలు తీసుకుని వాడేసుకున్నాను కాబట్టి ఆ 4 లక్షలు తీర్చేంత వరకు నువ్వు ఈ ఊర్లోనే ఉండు, నువ్వు డాష్ డాష్గానే ఉండు, నేను నా ఫ్యామిలీతోనే ఉంటాను అప్పుడు వరకు ఉండు. దానికి కూడా నువ్వు రెడీ అయిపోతావు రానున్న రోజుల్లో. ఇది కూడా నేను చెప్తున్నా, రెడీ అయిపోతావు. ఎందుకంటే కనుక ఈ అభద్రతతో కూడినటువంటి ఈ బలహీనతమైనటువంటి పరిస్థితుల్లో నీలాంటి ఆడవాళ్ళు చాలామంది ఏంటంటే ఎవడో ఒక మగదిక్కు ఇంతకాలం ఉన్నాడు, మా తల్లిదండ్రులే నన్ను వదిలేశారు, ఆడో అంటూ ఒకడు ఉంటే చాలరా భగవంతుడా అని చెప్పి అలా ఉండిపోయేటటువంటి వాళ్ళు 1.25 లక్ష మంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎంతోమందిని నేను చూశాను. కానీ ఇక్కడ అన్నిటికంటే ఎక్కువ విలువైనటువంటి సాంప్రదాయమైనటువంటిది, బలమైనటువంటిది, బంగారం లాంటిది ఏదన్నా పోగొట్టుకున్నావు అంటే కనుక అది నీ వ్యక్తిత్వం పోయిందమ్మా. అంటే రేపొద్దున తప్పుగా అనుకోద్దమ్మా, ఇంకొక అబ్బాయి వచ్చి నేను నీ తోడంటూ ఉంటాను, నీకు ఆ భద్రతని ఇస్తాను, నీ బిడ్డకు ఒక తండ్రిలా ఉంటాను అంటే కనుక ఈ అభద్రతతో మళ్ళీ ఈరోజు కట్ చేస్తే కనుక ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ తప్పు చేస్తాం మనం. ఎందుకు తప్పు చేస్తామంటే కనుక మళ్ళీ ఆ అభద్రత. కాబట్టి ఈరోజు నాకు కావాల్సింది ఏంటంటే ఈరోజు నీ జీవితాన్ని ఇప్పటి వరకు రిస్క్లో తీసుకెళ్ళావు, దాంతోపాటు అన్యం పుణ్యం ఎరగినటువంటి నీ బిడ్డ యొక్క జీవితాన్ని కూడా రిస్క్లో తీసుకెళ్ళావు. ఇప్పుడు భగవంతుడు ఒక అవకాశాన్ని ఇస్తాం ఏంటంటే కనుక మేము అతన్ని ఫోన్ చేసి అతన్ని అడుక్కుని ఇవన్నీ ఎంతవరకు సింపుల్గా అంటాడేమో, ఏ సార్ తాలిబొట్టేది నేను కట్టిన దానికి ఆధారం ఏంటి, ఆ అమ్మాయి నేను ఫ్రెండ్స్ కింద ఒక రూమ్లో ఉన్నాం అంటాడమ్మా, మేము ఫోన్ చేస్తే అంటాడా, లేదంటే పెళ్లి చేసుకున్నాను అంటాడా?
ఏమో సార్.
ఎవరన్నా పెద్దల ముందు పెట్టావా ఈ కథ, లేదంటే మా దగ్గరే ఫస్ట్ తీసుకురావటమా?
మా ఇంటి ఓనర్కి చెప్పాను సార్.
ఇంటి ఓనరు అతని దగ్గర ఒప్పుకున్నాడా? నేను ఈ అమ్మాయి ఆమె దగ్గర ఆవిడ దగ్గర ఒప్పుకున్నాడా? నేను పెళ్లి
ఆమెకు చెప్పాడు, నేను పెళ్లి చేసుకున్నా నా భార్య అని చెప్పాడు.
నేను అంటే నా ఉద్దేశం నేను చెప్తానమ్మా, మొదటి వాడు పబ్లిక్గా ఇచ్చేశాడు, ఏది పబ్లిక్గా వ్యవహారాలు నడిపించాడు, ఆ మనిషి కరెక్ట్ కాదు, ఆడవాళ్ళు అనే బలహీనత ఉందని చెప్పి అక్కడి నుంచి నీ అదృష్టం బాగుంది పక్కన పడ్డా, బయటపడ్డా. వీడికి ఇప్పుడు రెండోసారి వచ్చినటువంటి ఈ వ్యక్తి కూడా అతనికి సరితూగేటటువంటి వ్యక్తిత్వమేనమ్మా, అంత దూరం వేయటానికి ఏమీ లేదు. ఇతను ఏంటంటే అఫీషియల్గా కథ నడిపించాడు, నిన్ను ఇంకా పిచ్చిదాన్ని చేశాడు. అప్పుడు మీరు సరిగ్గా ఎంక్వైరీ చేయకపోవటం వల్ల ములిగారు, ఇప్పుడు అన్నీ తెలిసి ములుగుతున్నారు, అన్నీ తెలుసు, వీడు ఎప్పటికైనా వెళ్ళిపోతాడు, దూరం ఎందుకు పెడుతున్నాడు, అన్ని ప్రశ్నలకి సమాధానం ఉంది, అయినా కానీ ములిగారు. ఇప్పటికైనా నా ఉద్దేశం
అట్లా దూరం పెడుతుంటే నేను ఎన్నోసార్లు అడిగా సార్, నేను చనిపోతానని స్లీపింగ్ పిల్స్ కూడా వేసుకుంటుంటే నాకు నువ్వే ఉండాలి, నాకు నువ్వు తప్ప ఎవరు వద్దని చెప్పేసి నేను చనిపోతాను, నువ్వు నా పరువు తీస్తాను బెదిరించాడు.
సరే అమ్మా, నేను ఒకటే చెప్తానమ్మా, మారి వచ్చాడా సరే సరే, మారలేదు, ఆ వ్యక్తిత్వం అలాగే ఉంది, నువ్వు ఇక్కడే ఉండు, 4 లక్షలు క్లియర్ అయిన తర్వాత నీ దగ్గరకు వస్తాను డివోర్స్, ఇదంతా కట్టు కథ. దయచేసి ఆ కథలను దయచేసి నమ్మకు, నమ్మినంత కాలం నమ్మాం, మోసపూరితమైనటువంటి ఆలోచనతో ఉండేటటువంటి.
పాప రోజు అడుగుతుంది డాడీ ఫోన్ చేస్తుండా మమ్మీ అని.
అదే కదా నా బాధ, అనవసరంగా ఆ పాపకి ఇంట్రడ్యూస్ చేసావు డాడీ అని చెప్పి, ఈ దొంగని తీసుకొచ్చి డాడీ అని చెప్పాను, నువ్వు మోసపోవటం కాదు, నీ చేతులారా ఆ బిడ్డను కూడా ఒక నమ్మకాన్ని కలిగించి మోసం చేశాను ఈరోజు.
ఆ అమ్మాయికి అసలు డాడీయే లేడు, డాడీ ఏ అమెరికాలోనో ఆఫ్రికాలోనో కొండల్లో ఉన్నాడని చెప్తే కనుక ఒక మనిషి అయ్యేంత వరకు బాగుండేది. మధ్యలో ఎవడు వీడు వచ్చాడు డాడీ అని నువ్వు చెప్తేనే కదా అతనికి వచ్చి నేనే నీ డాడీ అంటే నమ్మడు కదా, నమ్మదు కదా పాప. నువ్వు ఇంట్రడ్యూస్ చేస్తేనే కదా, నువ్వు అలవాటు చేస్తేనే కదా డాడీ అని అంటే మొదలుపెట్టింది 12 సంవత్సరాల ఆడపిల్ల. నా ఉద్దేశం ఒకటేనమ్మా, ఈ మనిషితో నిజంగా నువ్వు ప్రయాణం చేయగలవా లేదా అనేది నీ మనస్సాక్షికి తెలుసు, నాకు దానికంటే బాగా తెలుసు. అతను డబ్బులకు ఆశపడే వ్యక్తి, కొత్తదనానికి ఆశపడేటటువంటి వ్యక్తి, నీకు తాత్కాలికమైనటువంటి స్థానం ఇవ్వాలని మొదటి నుంచి డిసైడ్ అయినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా అసలైనటువంటి ప్రేమ లేదు. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నాను, చిన్నప్పటి నిన్ను ప్రేమించాను, అవంతా కూడా కట్టుగా అంత ప్రేమించేటటువంటి వాడు కుటుంబ సభ్యులకి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చిటుకుమని వేసి పెళ్లి చేసుకోవాలి. ఇంతవరకు కొనసాగదు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే నువ్వు నిజంగా వద్దు అనుకుంటే కనుక ఒకసారి ఆలోచించు, ఏది నీకు భవిష్యత్తుని ఇస్తుంది, నీకే కాదు నీ బిడ్డకు కూడా భవిష్యత్తు ఇచ్చేటటువంటి కార్యాచరణ ఏదన్నా ఉంది అంటే మా లాంటి వాళ్ళు చెప్తాం. మోసం చేసేవాడి చేతిలోనే నేను మోసపోతూ ఉంటాను అంటే కనుక మేమేమీ చేయలేం. అర్థమైందమ్మా? Okay madam, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.